కోటగిరి మండలంలో కోటగిరి గ్రామంలో వైన్స్ రోడ్డు పక్కన ఉన్నది. అక్కడ ఉన్న వినాయక్ నగర్ ప్రజలందరూ, స్త్రీలు, పురుషులు చాలా అవస్థపడుతున్నారు. దయచేసి వాళ్ళని తొ- వైన్స్ తొలగించి ఊరు అవతల పెట్టవలసిందిగా కోరుతున్నాను. నా పేరు బి లక్ష్మణ్, మాల మహానాడు డిస్టిక్ ప్ర- వైస్ ప్రెసిడెంట్. కోటగిరి గ్రామంలో గల కళ్ళు డిపోలో బుర్ర సాయిగౌడ్ నడిపిస్తున్నాడు. దానిని మూడు కళ్ళు బట్టీలకు సరఫరా చేస్తున్నారు. డైజోఫామ్ క్లోరి క్లోరిహైడ్రేట్ తాగి ప్రజలను అవస్థ పడుతున్నారు. కావున ఎక్సైజ్ డిపార్ట్మెంటు బుర్ర సాయిగౌడ్ మీద దయ- చ- చర్య తీసుకోగలరని కోరుతున్నాను. కళ్ళు బట్టీలో డైజోపామ్ క్లో క్లోరిహైడ్రేట్ కలుపుతూ ప్రజలను అమ్ముతున్నారు. ప్యూర్ కళ్ళు అమ్ముతలేరు. ఇది కోటగిరి డిపో నుంచి సరఫరా అవుతుంది. దీని మీద తగిన చర్య తీసుకోగలరని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ని కోరుతున్నాను.